పెసరపప్పు పులుసు మామిడికాయ కాంబినేషన్తో. పెసరపప్పు పులుసుకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పెసరపప్పు, మామిడికాయ సగం మామిడికాయ. ఈ మామిడికాయని హాఫ్ కట్ చేశాను. హాఫ్ కట్ చేసి సగం మామిడికాయ ముక్కలు, ఎందుకంటే పుల్లగా ఉంటుంది, బాగా పుల్లగా ఉన్న మామిడికాయ ఇది, అందుకని పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకోవాలి. పులుపుకి తగినంతగా మనం కట్ చేసుకోవాలి. పెద్ద సైజు 2 ఉల్లిపాయలు ఈ విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకుని కట్ చేసుకోవాలి. 2 క్యారెట్లు ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక ములక్కాడ ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానం: ముందరగా పెసరపప్పుని కొద్దిగా క్లీన్ చేసుకుని వాటర్ పోసి కడిగేసుకుని కొద్దిగా కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడికేలోగాను మనం మామిడికాయ ముక్కలు మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ముందరగా మనం ఒక గిన్నె తీసుకుని, కొద్దిగా దళసరి గిన్నె తీసుకుని, అడుగు దళసరి గిన్నె తీసుకుని ములక్కాడ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ పేస్ట్, వాటర్ పోసి ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికేదాకా మనకి ముక్కలు ఉడికేట్టుగా మనం వాటర్ పోసుకోవాలి. పోసుకుని ఉడికించుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు తగినంత, కొద్దిగా బెల్లం అండి. ఇది పెసరపప్పు కాంబినేషన్ పులుసు కదా, మామిడికాయతోను కొద్దిగా బెల్లం వేసుకుంటే రుచిగా ఉంటుంది, అందుకని కొద్దిగా బెల్లం. ఇవన్నీ కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికేదాకా, ముక్కలు ఉడికేదాకాను ఉడికించుకోవాలి. ఈలోగా పప్పు కూడా రెడీ అవుతుంది. పప్పు ఉడికేలోగా మనకి ముక్కలు కూడా ఉడికిపోతాయి.
జనరల్గా పులుసులన్నీ మనం చింతపండుతో చేసుకుంటాం కదా, చింతపండు నానబెట్టి పేస్ట్ చేసుకుని ఆ పనేం లేకుండా ఈ మామిడికాయ ఇలా పేస్ట్ చేసేసుకుని కొద్దిగా వాటర్లో కలిపేసి పోసేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనకి పులుసు. పెసరపప్పు ఉడికింది. మనం కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుని కొద్దిగా పలచగా చేసుకోవాలి ఈ విధంగా. పులుసులోకి ముక్కలు కూడా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఇది పెసరపప్పుది. కొద్దిగా మాడకుండా ఒక 5 మినిట్స్ కొద్దిగా ఉడకాలి. కొద్దిగా సిమ్లో పెట్టుకుని, స్టవ్ సిమ్లో పెట్టుకుని కొద్దిగా ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. కొద్దిగా సాంబార్ పొడి వేసుకుంటే బాగుంటుంది ఇందులోను. లేకపోతే పులుసులోకి వేసుకునే ఏదైనా పులుసు పొడులు ఇంట్లో ఉంటాయి కదా, పులుసు పొడి కానీ ఏదైనా వేసుకోవాలి. నేను సాంబార్ పొడి వేస్తున్నాను. సాంబార్ పొడి కొద్దిగా వాటర్లో కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా ఉంటాయి కదా జనరల్గాను. అలా నీళ్ళల్లో కలిపేసి అది మిక్స్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయతో మనం పెసరపప్పుతో పులుసు చాలా రుచిగా తయారవుతుంది. ఒక 5 మినిట్స్ కొద్దిగా ఉడికితే కనుక సరిపోతుంది. ఇది పులుసు మరుగుతుంది కదా, మనం ఇప్పుడు ఈలోగా పోపు వేసుకోవాలి పులుసులోకి. 2 స్పూన్లు నూనె వేసుకుని కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ కూడా ముక్కలు చేసి వేయాలి. పోపు వేగింది. కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు. పులుసు రెడీ అయింది, బాగా మరుగుతోంది. అదిగో బబుల్స్ కూడా వస్తూ బాగా మరుగుతోంది. పోపు వేయించుకున్న పోపుని పులుసులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంగువతో వేసాం కదా పోపు, అది చాలా రుచిగా ఉంటుంది. మనం పెసరపప్పు మామిడికాయ పులుసు చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనం ఇంక దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రెడీ అయిపోయింది.
పెసరపప్పు పులుసు మామిడికాయ కాంబినేషన్తో రెడీ అయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మనం వేడివేడి రైస్లోకి ఇది సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని తింటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.